Hi guys, how are you? Welcome back to my channel S R G K A I Creation. This is Salman Raju. Today we will discuss about A I avatar for free. If any doubts on this video, let me know in comment section. Thank you.
Hello friends, ఎలా ఉన్నారు? మన SRGK AI creation ఛానల్కి మళ్ళీ స్వాగతం. నేను మీ Salman Raju. ఈరోజు మనం ఫ్రీగా AI avatar ఎలా తయారు చేసుకోవాలో మాట్లాడుకుందాం. ఈ వీడియో గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధన్యవాదాలు.
మన వీడియోలోకి వెళ్లే ముందు తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు మన వీడియోను ప్రారంభిద్దాం.
ఏ హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా AI avatar వీడియో ఎలా క్రియేట్ చేసుకోవాలో నేను ప్రాసెస్ మొత్తం చెప్తాను. సో తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start the video. So first of all మనం గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకుందాం. సో ఓపెన్ చేసినాక చాట్ జీపీటీ అనేది టైప్ చేసేసి చాట్ జీపీటీలోకి వెళ్దామండి. సో చాట్ జీపీటీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక ఇమేజ్ అనేది కావాలి. సో ఆ ఇమేజ్ అనేది హారిజాంటల్ కావచ్చు, వర్టికల్ కావచ్చు, ఎనీథింగ్ ఎలా ఉన్నా పర్లేదు. బట్ ఏంటంటే ఇమేజ్ కొంచెం క్లారిటీగా ఉంటే సరిపోతుంది. సో నేనైతే ఒక ఇమేజ్ అనేది రిఫరెన్స్ తీసుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి మనం చాట్ జీపీటీలోకి వెళ్దాం. సో చాట్ జీపీటీలో మనకు ఒక ఇమేజ్ ప్రాంప్ట్, ఈ ఇమేజ్ రిలేటెడ్ ఒక ప్రాంప్ట్ అనేది మనం రిక్వైర్మెంట్ ఇచ్చుకున్నాం. సో మనకి ఎలా కావాలి, ఏ స్టైల్లో కావాలి, రిక్వైర్మెంట్ ఏంటిది అనేది జస్ట్ ఒక ఇమేజ్ ప్రాంప్ట్ అయితే జనరేట్ చేయడానికి నేను ఒక టెక్స్ట్ అనేది నేను ఇక్కడ రాస్తున్నాను. అదేంటంటే నేను ఒక ఇమేజ్ ఇస్తున్నాను, గూగుల్ విస్క్లో ఇస్తున్నాను. సో తను యూట్యూబ్ స్టూడియోలో కూర్చొని మాట్లాడుతున్నట్టు ఉండాలి అనేది ఒక ఇమేజ్ ప్రాంప్ట్ నాకు జనరేట్ చేయమని నేను ఒక చాట్ జీపీటీలో టైప్ చేస్తాను అనమాట. సో తెలుగులోనే ఇస్తున్నాను, లైక్ అది మీరు ఎలా అయినా ఇచ్చుకోవచ్చు, లైక్ ఇంగ్లీష్లో కావచ్చు, తెలుగులో కావచ్చు, మీరు ఎలా ఇచ్చుకున్నా కూడా డజంట్ మ్యాటర్. బట్ నేనేంటంటే తెలుగులోనే ఇస్తున్నాను అనమాట. చూడండి ఇక్కడ నేను ఒక ఇమేజ్ గూగుల్ విస్క్లో ఇస్తున్నాను అండ్ తను యూట్యూబ్ స్టూడియోలో కూర్చొని మాట్లాడుతున్నట్టు ఉండాలి అనేది ఈ ఇమేజ్ ఈ రిలేటెడ్ ప్రాంప్ట్ అనమాట. నాకు ఏదైతే ఇమేజ్ అయితే నేను చూపించానో మీకు ఆ ఇమేజ్ రిలేటెడ్ ప్రాంప్ట్ అనేది నాకు కావాలి. సో నేను ఇక్కడ ఏం రాస్తున్నాను, ఇలా ఇమేజ్ ప్రాంప్ట్ అనేది నాకు కావాలి కాబట్టి సో ప్రాంప్ట్ నేను జస్ట్ చాట్ జీపీటీని అడుగుతున్నాను అనమాట. సో ఏమో నేను ఒక ఇమేజ్ గూగుల్ విస్క్లో ఇస్తున్నాను అండ్ తను యూట్యూబ్ స్టూడియోలో కూర్చొని మాట్లాడుతున్నట్టు ఉండాలి, రిలేటెడ్ ఇమేజ్ ప్రాంప్ట్ అనేది కావాలి కాబట్టి జస్ట్ ఇలా ఇస్తున్నాను. సో జస్ట్ ఇలా ఇచ్చిన తర్వాత క్లిక్ చేయండి. సో ఆటోమేటిక్గా మనకి చాట్ జీపీటీలో ప్రాంప్ట్ అనేది ఇలా జనరేట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ ఏంటి చూడండి, ఒకసారి స్క్రోల్ చేస్తాను.
యాజ్ ఈజ్గా మనకు కావాల్సిన రిక్వైర్మెంట్ ప్రాంప్ట్ అనేది ఇచ్చేసింది అనమాట. సో మనకి ఇమేజ్ వచ్చింది, ఇమేజ్ ఉంది, ఇమేజ్ ప్రాంప్ట్ కూడా జనరేట్ చేసుకుంది. నెక్స్ట్ న్యూ ట్యాబ్ తీసుకొని మనకి ఇక్కడ ఏంటి, గూగుల్ విస్క్లోకి వెళ్దాం. So Google Whisk first one open చేసింది. గూగుల్ విస్క్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, ఎంటర్ టూల్ కొట్టండి. సో రెగ్యులర్గా మనం ఫొటోస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఫస్ట్ వన్. సో ఇక్కడ చాట్ జీపీటీలో ఉన్న ఏదైతే ప్రాంప్ట్ ఉందో కాపీ చేసుకోండి. సో యాజ్ ఈజ్గా ఇక్కడ ఏంటంటే పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఇటు సైడ్ చూడండి, సబ్జెక్ట్ అండ్ సీన్స్ ఉన్నాయి కదా. సో అక్కడ మనకి ఫోటో అనేది అప్లోడ్ చేసుకోండి. మనం ఏదైతే ఇమేజ్ చూపించుకున్నా ఆ ఇమేజ్ అయితే ఇందులో అప్లోడ్ చేసుకోండి. సో అప్లోడ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఆస్పెక్ట్ రేషియో కూడా ఉంటుందండి. So nine is to sixteen and sixteen eight. నేనైతే సిక్స్టీన్ is to nine అనేది సెలెక్ట్ చేసుకొని జనరేట్ క్లిక్ క్లిక్ కొట్టాను. సో ఇక్కడ చూడండి, టూ ఇమేజెస్ అయితే మనకు బ్యాక్ ఎండ్లో జనరేట్ అయితే అవుతుంది. సో ఇక్కడ ఏంటి, చాట్ జీపీటీలో మనకు కావాల్సిన రిక్వైర్మెంట్ ఇచ్చాము, ఇమేజ్ ప్రాంప్ట్ అయితే జనరేట్ అయింది. అదే ప్రాంప్ట్ని తీసుకొని గూగుల్ విస్క్లో మనం ఇచ్చాము. ఇక్కడ చూడండి, టూ ఫొటోస్ అయితే మనకి అవుట్పుట్ ఇలా వచ్చింది అనమాట. సో వీటిలలో ఏదో ఒక ఫోటో అనేది మీకు నచ్చిన ఏ ఫోటో అయినా సరే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇది డౌన్లోడ్ చేస్తున్నాను. సో ఇదైనా లెఫ్ట్ రైట్ రెండు బాగానే ఉన్నాయి కాబట్టి నేనైతే కొంచెం బెటర్గా ఉంది కాబట్టి ఫస్ట్ వన్ నేను అనేది డౌన్లోడ్ చేసుకుంటున్నాను. సో చూడండి, ఇది డౌన్లోడ్ చేసుకొని సేవ్ చేసుకోండి. సో ఆఫ్టర్ that మనకి ఇమేజ్ అయిపోయింది. నేను నెక్స్ట్ న్యూ ట్యాబ్ తీసుకో న్యూ ట్యాబ్ తీసుకున్న తర్వాత మనకి ఏం కావాలి, ఇప్పుడు వాయిస్ ఓవర్ కావాలి కాబట్టి నేను గూగుల్ ఏఐ స్టూడియోలోకి వెళ్తున్నాను. సో మనకి ఇమేజ్ ఇమేజ్ ప్రాంప్ట్ అన్నీ రెండు అయిపోయినాయి కాబట్టి అవుట్పుట్ వచ్చినాయి కాబట్టి జస్ట్ ఇక్కడ మనకేం కావాలి, ఏఐ స్టూడియో. సో మీ ఓన్ వాయిస్ చేసుకున్న పని అయితే నో ప్రాబ్లం, దానిలో చేసుకోవచ్చు ఏఐ స్టూడియోలో. బట్ అలా కాకుండా మనకి మల్టిపుల్ ఇక్కడ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సో మనకి ఇక్కడ ఇలా వస్తుంది అన్నమాట, యూజర్ ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. సో గెట్ స్టార్టెడ్ కొట్టిన తర్వాత సో ఇక్కడ play ground play play ground ఉంది కదా. సో ఇది క్లిక్ చేసినాక మనకు జస్ట్ ఆడియో ఆడియో కావాలి కాబట్టి ఈ రెండిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుని అండ్ సింగిల్ స్పీకర్. సో ఇక్కడ ఏంటంటే మనకు టెక్స్ట్ ఇవ్వాల్సి వస్తుంది. లైక్ ఇమేజ్కి మనకి ఏ ఏ టెక్స్ట్ అయితే మనం అవుట్పుట్ రావాలో. సో ఇక్కడ హాయ్ గాయ్స్, గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు, లైక్ ఎలా ఉన్నారు, today will discuss about in this video, let me know అని చెప్పి జస్ట్ ఒక టెక్స్ట్ ఇస్తున్నాను అనమాట. సో మీరు ఏదైనా ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. జస్ట్ నేనైతే ఇలా తెలుగులో ఇంగ్లీష్లో ఇస్తున్నానండి. సో తెలుగులోనే ఇంగ్లీష్ వర్డ్స్ అండ్ తెలుగులోనే ఇస్తున్నాను, తెలుగులో కూడా ఇచ్చుకోవచ్చు. అండ్ ఇది కాపీ పేస్ట్ చేసుకొని గూగుల్ చాట్ జీపీటీలోకి వెళ్ళిన తర్వాత ఇదే ఇక్కడ ఇచ్చే మనం ఇంగ్లీష్ టెక్స్ట్ తీసుకెళ్ళి చాట్ జీపీటీలో ఇచ్చినాక అది కన్వర్ట్ టు తెలుగు అని కొట్టిన తర్వాత ఆటోమేటిక్గా తెలుగు లాంగ్వేజ్లోకి కన్వర్ట్ అయిపోతుంది. సో అది ఇక్కడ పేస్ట్ చేసుకొని మనం ఇక్కడ మళ్ళీ తెలుగులో కూడా వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఎలా అయినా ఇచ్చుకోవచ్చు. సో నేను ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, రైట్ సైడ్ వాయిస్ ఓవర్స్ ఉన్నాయి అన్నమాట. లైక్ ఇక్కడ check చేసుకోండి Voices.
What do you want to explore?
Got a project in mind?
Ready to make something amazing?
What do you want to explore?
So నేనైతే ఈ వాయిస్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ రన్ కొట్టేసాను. సో ఇలా రన్ కొట్టిన తర్వాత మనకి పైన ఉన్న టెక్స్ట్ బేస్ చేసుకుని ఎలా అయితే ఉందో సేమ్ అదే టెక్స్ట్ అనేది మనకి వాయిస్ ఓవర్లో వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ ఇమేజెస్ అండ్ ఇమేజ్ జనరేట్ అయిన తర్వాత ఇమేజెస్కి ఇచ్చిన టెక్స్ట్ బేస్ చేసుకొని మనకి ఇక్కడ అవుట్పుట్ అనేది ఇక్కడ వాయిస్ ఓవర్ లాగా ఇక్కడ చూడండి.
హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? Today we will discuss about in this video. If any doubt, let me know.
So ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి ఏంటంటే డౌన్లోడ్ ఉంటుంది. సో డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకొని సేవ్ చేసుకోండి. సో నెక్స్ట్ న్యూ ట్యాబ్ తీసుకొని మనకి ఇప్పుడు లిప్ సింక్ కావాలన్నమాట. సో లిప్ సింక్ అని టైప్ చేసి సో మనకి ఇక్కడ సెకండ్ వన్ క్లిక్ చేయండి. సో మనకి యూజర్ ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, మనకి మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి అనమాట. A I lip sync and talking photo and A I baby podcast and A I cartoon lip sync, multiple ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మనకి వీడియోస్ చేసుకోవడానికి ఆప్షన్. మనకు కావాల్సిన talking photo. So talking photo select చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, జస్ట్ ఇక్కడ క్లిక్ చేసి మనం ఫోటో ఏదైతే విస్క్లో అప్లోడ్ చేసామో విస్క్లో వచ్చిన ఫోటోని ఇక్కడ అప్లోడ్ చేసుకుని ఇక్కడ చూడండి ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, last one four point zero అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే కొంచెం మన క్లారిటీగా వస్తుంది అనమాట. లైక్ మనం చెప్పే స్పీచ్ వాయిస్ ఓవర్ కావచ్చు, బాడీ మూమెంట్స్ కావచ్చు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. లైక్ ఇక్కడ టెక్స్ట్ కూడా ఇచ్చారండి, అండ్ టెక్స్ట్ కూడా వస్తుంది, బట్ మనకి ఆల్రెడీ ఆడియో మనం రికార్డ్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ అప్లోడ్ కొట్టేసి ఆడియో కూడా మనం ఇక్కడ అప్లోడ్ చేసుకోవాలి. సో ఇలా అప్లోడ్ చేసుకుని కొంచెం టైం తీసుకుంటుంది. సో చూడండి, ఇక్కడ అప్లోడ్ చేసిన తర్వాత మనకి ఆటోమేటిక్గా ఇట్లా అప్లోడ్ అయిపోతుంది అనమాట. జస్ట్ ఒకసారి అప్లోడ్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి.
హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? టుడే.
సో నెక్స్ట్ వచ్చేసి జనరేట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, క్రియేట్ సక్సెస్ అని వచ్చింది కదా. సో my క్రియేషన్స్లో మనము ఇచ్చిన వీడియో అనేది ఇక్కడ జనరేట్ అవుతూ ఉందన్నమాట. సో సారీ, ఇది ప్రీవియస్ వీడియో, సో ఇది మనకు అవసరం లేదు. సో ఇక్కడ మనం ఇచ్చిన వీడియో అనేది సో ఆటోమేటిక్గా మనకి ఇక్కడ ఏంటంటే డౌన్లోడ్ అవుతూ జనరేట్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇది కొంచెం టైం తీసుకుంటుంది, one two two one minute అట్లా. సో ఇలా మనకేంటంటే AI avatar వీడియోస్ అనేది ఇలా మనం క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇలా తెలుగులో, ఇంగ్లీష్ అనే కాదండి, తెలుగులో కూడా మనకి వాయిస్ ఓవర్ ఇచ్చుకొని చేసుకోవచ్చు. నెట్ కంప్లీట్ అయ్యాక డౌన్లోడ్ చేసి సేవ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.